Hallelujah. Welcome to Mahi Jesus videos. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకునరా రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకునరా రండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించింది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించింది యేసయ్యేనండి. వీనులకు విందుల చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. వీనులకు విందుల చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. సృష్టికర్తను మరిచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. సృష్టికర్తను మరిచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి.
వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి. ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి. ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకునరా రండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరామే వినుటకు రండి. ఓ సోదరులారా, వేగిరామే వినుటకు రండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Thank you friends, thank you so much.